చైత్రమాసానికి మధుమాసం అని పేరు, వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు. ఈ రెండు మాసములు నరుడు ఎలా బతకాలో నేర్పినటువంటి మహాపురుషులు ఇద్దరు పుట్టారు. చైత్రమాసంలో మల్లె పువ్వు, వైశాఖ మాసంలో మామిడి పండు. చైత్రమాసంలో వచ్చేటటువంటి మల్లె పువ్వు యొక్క సౌరభం ఎటువంటిదో తన జీవితం అటువంటి సౌరభము కలిగి అటువంటి ధర్మాత్ముడైన రాముడు పుట్టాడు. వైశాఖ మాసంలో మామిడి పండు, మామిడి పండు మామిడి చెట్టు కదండి కాస్తుంది. మిగిలినటువంటి చెట్లకి సంస్కృతంలో రకరకాల పేర్లున్నాయి. ఒక్క మామిడి చెట్టుకు మాత్రం రసాలమని పేరు. రసోవై సహా అని ఈశ్వరుడికి పేరు. అసలు ఆ మామిడి చెట్టు పేరే ఈశ్వరుడి పేరు. ఈశ్వరుడి అన్న పేరున్న చెట్టు కాసిన కాయ. కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు. వైశాఖ శుక్ల పంచమి శంకర జయంతి. మనం మనుషులుగా ఎలా బతకాలో, వేదాన్ని ఎలా నేర్చుకోవాలో, ఎలా అనుష్ఠించాలో శంకర భగవత్పాదులు చెప్పారు. మామిడి పండు వచ్చిన మాధవ మాసంలో పండు లాంటి శంకరాచార్యుల వారు, మల్లెపువ్వు పుట్టు విరివిగా దొరికేటటువంటి మధుమాసంలో చైత్రమాసంలో రామచంద్రమూర్తి ఇద్దరూ ఉద్భవించి ఇది తన సువాసన చేత అది తన తీపి చేత తాపాన్ని తీర్చినట్టు సంసార భ్రమణ పారితాపోపశమనాన్ని కల్పించారు ఇద్దరు. ఒకరు ధర్మాన్ని అనుష్ఠించి చూపించారు, ఒకరు ధర్మాన్ని బోధ చేసి చూపించారు.